Welcome to Hit TV and right now మనతో పాటు glamorous and gorgeous beauty Pavani Gangireddy గారు మనతో పాటు ఉన్నారు.
Okay.
రీసెంట్గా హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. So save the tigers web సిరీస్లో అమేజింగ్ ఇచ్చి పడేసింది అనమాట. ఫస్ట్ మాట్లాడదాం. నమస్తే ma'am, and good to see you first ma'am.
Hi, hi Tarzan, ఎలా ఉన్నావు? Thank you, thank you so much. Thanks for coming.
Yes, చూస్తున్నంతసేపు web series అంటే I mean మనం ప్రివ్యూ చూసినంతసేపు నా చేతి కాకుండా పక్కన చేతుల మీద పడ్డా నేను.
<laughs> Yeah.
Seriously అంత నవ్వుకున్నా, మస్తు నవ్వుకున్నా, బిందాస్గా నవ్వుకున్నా. సో ఈ వెబ్ సిరీస్ చేయడానికి ఫస్ట్ రీజన్ ఒకసారి చెప్తే.
ఓకే, ఫస్ట్ రీజన్ చాలామందికి మంచి స్క్రిప్ట్ మంచి హిట్ అవుతుందేమో అని ఉంటుంది. బట్ నాకు ఫస్ట్ రీజన్ పీపుల్. అంటే నాకు వెళ్ళి స్క్రిప్ట్ విన్నప్పుడు, తేజ నాకు స్క్రిప్ట్ నరేట్ చేసినప్పుడు ఒకటి రెండు డౌట్స్ ఉన్నాయి. అందులో పాప తనకి పెళ్ళయింది, పాప ఉంది. సో తర్వాత లైక్ ముగ్గురు పాపులర్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి నాకు ఎంత స్క్రీన్ స్పేస్ ఉంటుంది అంతమంది యాక్టర్స్ మధ్యలో. సో ఇలా ఇన్ని డౌట్స్ ఉన్నాయి. బట్ అవన్నీ నా అన్ని డౌట్స్ ఉన్నా కూడా పూర్తిగా ఆలోచించుకోకుండానే ఎస్ చెప్పేసి వచ్చేసా. ఎస్ చెప్పిన తర్వాత ఆలోచించడం స్టార్ట్ చేసా. సో ఎందుకు అమ్లి ఒక అరే తొందరపడి ఎస్ చెప్పేసానా పర్లేదా అని. ఎందుకు అంటే because I so impressed by the people అనమాట. సో తేజ మాట్లాడినప్పుడు తన ప్రొఫెషనలిజం కానీ, లేదా చాలా వార్మ్త్ కానీ, ఒక ఫ్రెండ్లీనెస్ కానీ, మిగతా టీంని వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు టీం అంతా చూసినప్పుడు కానీ నాకు చాలా నచ్చింది అనమాట.
నాకు చాలా లైక్ టీమ్ అమేజింగ్ ఉంది. అండ్ కమింగ్ టు మా అభినవ్ అన్న, సో మీ పేరుగా చేశారు. It's amazing పేరు. నాకు ముగ్గురు పేర్లు కూడా అమేజింగ్, నాకు ఇష్టం. బట్ మోస్ట్లీ మీ పేరు అంటే నాకు చాలా ఇష్టం. ఆ కామెడీ టైమింగ్ మీ ఇద్దరి మధ్య ఉండే. సో ఎలా అనిపిస్తుంది అభినవ్ బిఫోర్తో వర్క్ చేశారు కాబట్టి?
సో కాస్టింగ్ అయితే పర్ఫెక్ట్ ఉంది యాక్చువల్లీ. మీరు చెప్పినట్టు లైక్ ముగ్గురు పేర్స్ ఉంటే ముగ్గురు కూడా లైక్ వీళ్ళే ఇంత పర్ఫెక్ట్గా సూట్ అయ్యారేమో, వీళ్ళకి వేరే వాళ్ళు సూట్ అవ్వరేమో అన్నట్టుగా చేశారు కదా. అభినవ్తో ఇక మేము ఒక 5-6 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. నా ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి జెస్సీ అని అమెజాన్ ప్రైమ్లో ఒక హారర్ మూవీ ఉంది. సో దాంట్లో మేము ఫస్ట్ యాక్ట్ చేసాం. అప్పట్లో ఏంటంటే మేము అందరం కైండ్ ఆఫ్ న్యూబీస్. సో దాంతో ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ అయ్యి అది అలా కంటిన్యూ అవుతూ, ఆ తర్వాత మీకు మాత్రమే చేశాను, మీకు మాత్రమే చెప్తా, అండ్ then ఇప్పుడు ఇది. So off the screen friendship కూడా ఉండడం వల్ల యాక్చువల్లీ నాకు చాలా హెల్ప్ అయింది.
ర్యాపో చాలా పెరిగింది. సో చేస్తున్నప్పుడు బిఫోర్ మీరు ఎక్కడ ప్లే చేయని క్యారెక్టర్ కదా ఇది, మ్యాక్సిమం ఎక్కడ కూడా ప్లే చేశారా?
అంటే నేను యూజువల్లీ కొంచెం సెటిల్డ్గా ఉండే క్యారెక్టర్సే చేస్తుంటాను. బట్ ఇందులో ఏంటంటే ఒక kind of dignified, matured, soft అలాంటి రోల్ అనమాట. సో కొంచెం వేరియేషన్ ఉంటుంది ఇంతకుముందు చేసిన వాడికి.
ఈ స్ట్రీమింగ్ అవుతుంది కదా, ఇంట్లో వాళ్ళు చూసి కానీ సార్ చూసి కానీ ఏం చెప్పారు?
ఓకే, మేము నిన్న నైటే రిలీజ్ అయింది. సో అది మిడ్ నైట్ కాబట్టి, ఈరోజు వర్కింగ్ డే కాబట్టి ఇంకా చూడలేదు. వీకెండ్ పెట్టుకున్నాం అనమాట చూడటానికి.
ప్లానింగ్ స్కెడ్యూల్ వేసుకుని
ట్రైలర్ చూసినప్పుడు అసలు యాక్చువల్లీ ఫస్ట్ క్యాచీ పాయింట్ ఏంటంటే No, Save the Tigers title, దాని క్యాప్షన్ యాక్చువల్లీ టైటిల్ కూడా కాదు, దాని కింద లైక్ మగ పులుల్నే కాదు మొగుళ్ళని కూడా కాపాడుకుందాం. అదే ఎక్స్ప్లెయిన్ చేయగానే అందరూ ఓ ఇది మా స్టోరీనే, మా స్టోరీ. నా హస్బెండ్ కూడా ఆహాహా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఫుల్ నవ్వేసుకుంటూ చెప్పేస్తూ ఉన్నాడు అనమాట దాని గురించి.
అంటే యూజువల్గా సార్ కూడా అలానే వన్ ఆఫ్ the tiger కాబట్టి, ఆల్రెడీ ప్రీవియస్ ఇంటర్వ్యూలో మనం మాట్లాడుకున్నాం కాబట్టి, ఎస్, సార్ కూడా కొంచెం అలానే భరిస్తుంటారా మిమ్మల్ని?
అంటే అబ్బాయిలంతా భరించినా భరించకపోయినా ఫీల్ అవుతుంటారు. సో నేనైతే ఒప్పుకోను నన్ను భరించాల్సి వస్తుందని, బట్ తన ప్రకారం తను నన్ను భరిస్తున్నాడు.
బట్ టైగరా లేకుంటే లేదు నార్మల్గానా?
యాక్చువల్లీ మా ఇద్దరిలో తనకి ఎలా అంటే తన ముక్కు మీద కోపం, ఓకే. సో చిన్న చిన్న విషయాలకి వెంటనే కోపం వస్తుంది, బట్ లాంగ్ టర్మ్లో పేషెన్స్ ఎక్కువ. నాకేమో ఊరుకునే కోపం రాదు, బట్ ఒకసారి కోపం ఇలా వచ్చేస్తే అసలు ఇక యా అన్నీ పగిలిపోతాయి.
మొత్తం బర్స్ట్ అయిపోతుంది.
కానీ ఇంటి నిండా గ్లాస్ ఐటమ్సే.
సేవ్ the tigers కొంచెం పక్కెళ్తే మీ career, industry career is amazing and మాకు బాగా నచ్చింది. When your first film అంటే స్క్రీన్ మీద ఫేసింగ్ చేసిన మూవీ అంటే ఏమని చెప్తారు?
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అంటే అది నా మూవీస్లో ఫస్ట్, బట్ అదే టైంలో ఆల్మోస్ట్ అదే టైంలో వింజయమారుతం అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను. సో ఆ రెండు కైండ్ ఆఫ్ సేమ్ టైంలో వచ్చాయన్నమాట. బట్ ఫస్ట్ రిలీజ్ అయింది అయితే మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు. And proper professional movie kind of experience అంటే అదే.
అందులో నిత్యామేనన్ గారు, ఎస్. అండ్ దాంట్లో మళ్ళీ మీ డాటర్ ఏమంటారు, పునర్నవి భూపాలం గారు. సో ఎలా అనిపించింది ఆ మూవీ సెట్?
సో నాకు పునర్నవితో సీన్స్ ఏం లేవు. సో నా సీన్స్ అన్ని కూడా శర్వానంద్ అండ్ నిత్యామేనన్తో ఉంటాయి. Amazing experience. అంటే నాకు అప్పటి వరకు మూవీ ఇండస్ట్రీలోకి నేను వెళ్దామని కానీ, లేకపోతే నేను పెద్ద మూవీ బఫ్ని కాదు, but I enjoy good movies. మంచి కంటెంట్ని నేను అప్రిషియేట్ చేస్తాను. సో నాకు నిత్యమేనన్ శర్వానంద్ అంటే ముందు నుంచి కూడా చాలా మంచి ఇంప్రెషన్ ఉంది. Like very good actors and వాళ్ళు చూస్ చేసుకునే స్క్రిప్ట్స్ కూడా అంతే బాగుంటాయి. సో యాక్చువల్లీ మా మూవీ ఆఫర్ వచ్చినప్పుడు లైక్ లేదు నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్దాం అనుకునే లోపు then I got to know actors వచ్చేసి నిత్యా మీనన్ అండ్ శర్వానంద్ అని.
అవును.
I mean and director Kranthi Madhav గారు, ఓనమాలు, ఇంత మంచి team, plus assistant director కానీ తెలిసిన వాళ్ళు అనమాట. సో యూజువల్లీ కొంతమందికి భయం ఉంటుంది కదా, లైక్ మూవీ ఇండస్ట్రీ ఎలా ఉంటుందో, ఎలా చేయాలి ఏంటి ఎలా. సో నాకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల టెన్షన్ లేకుండా వెళ్ళిపోయాను. I met Kranthi Madhav గారు, ఆడిషన్ ఏం లేకుండానే he's like he said okay. And then Vizag వెళ్ళిపోయాను. నా first day of shoot beach రోడ్లో. I don't know, see ఒకటి మనకు ఇగ్నోరెన్స్లోంచి ఆర్ ఇన్నోసెన్స్లోంచి ఒక కైండ్ ఆఫ్ ధైర్యం ఉంటుంది అన్నీ తెలిసినప్పటికన్నా. అప్పటికి నాకు మూవీస్ అంటే ఎక్స్పీరియన్స్ ఏం లేదు కాబట్టి ఓకే వెళ్ళారు, అంత పెట్టారు. లైక్ బీచ్ రోడ్లో హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. షాట్ రెడీ అన్నారు, డైలాగ్ చెప్పమన్నారు, హ్యాపీగా చెప్పేశాను. నాకు కాన్షియస్నెస్ అనిపించలేదు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది నన్ను చూస్తున్నారు, లేకపోతే అలా భయం వేయలేదు, ఏం లేదు. బట్ ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్ మూవీస్కి నాకు అమ్మో ఇప్పుడు నేను ఒక యాక్టర్, నేను యాక్ట్ చేయాలి అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు నాకు భయం స్టార్ట్ అయింది. But first movie was like నేను భయపడకుండా చాలా.
అందులో టీమ్ లీడ్ చేస్తుంటారు. IT employee కాబట్టి ఎంప్లాయీస్ అందరినీ మాట్లాడుతూ ధైర్యంగా మాట్లాడుతుంటారు కాబట్టి ఇది పెద్ద టాస్క్ అనిపించలేదు.
No, actually ఇది వెరీ డిఫరెంట్. మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కామెడీ, ఒక బయట ఫుల్ కామెడీ చేసిన ఫ్రెండ్స్ ఉంటారు మనకు. స్క్రీన్ ముందుకు వెళ్ళి ఏమైనా చెప్పమంటే they can't. So doing anything in front of screen is different, you can't, yeah.
Yes, and మళ్ళీ మళ్ళీ ఇప్పటికీ స్టిల్ మేము ఎంజాయ్ చేస్తాం. Any crazy things and like మీరు నిత్యామీనన్ గారు శర్వానంద్తో కలిసి చేసిన ఆఫ్ the screen, మాకు ఆన్ స్క్రీన్ వద్దు.
నేను ఇందాక చెప్తున్న నిత్యామీనన్ ఏంటంటే చాలా పర్ఫెక్షనిస్ట్, అన్నీ కరెక్ట్గా జరగాలి, అందరూ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటుంది. సో సెట్లో ఏంటి, అలా కరెక్ట్గా డిసిప్లిన్గా జరిగినప్పుడు తన కోపం వచ్చేస్తూ ఉంటుంది, అందరిని అరుస్తూ ఉంటుంది అనమాట. దాంతో కొంచెం ఏడీస్కి వాళ్ళందరికీ కొంచెం అరే ఏంటి వీడు ఇలా అరుస్తుంది అన్న ఫీలింగ్లోంచి కొంచెం ఉండేదన్నమాట. But she's to be so sweet. ఆ విషయం అందరికీ తెలియదు. అంటే క్యారవాన్లో మేము ఇద్దరం చాలాసార్లు క్యారవాన్ షేర్ చేసుకున్నాము. అండ్ తను నాకు నోట్లో కూడా తినిపించింది ఒకటి రెండు సార్లు. సో అంటే బయట ఉండే ఇమేజ్కి ఒక పర్సన్ ఎలా ఉంటారని దానికి సంబంధం లేదనమాట. She a very sweet person.
Yes, అంతకుముందు కూడా తను చాలా మూవీస్ చేసింది. ఇట్స్ మంచి స్టేజ్ మీరు మీ న్యూ కమర్ అప్పుడు.
యా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.